ఒంగోలు అసెంబ్లీకి ఎన్డీఏ కూటమి తరపున పోటీ చేయుచున్న శ్రీ దామచర్ల జనార్దన్ రావుతో కలిసి ఒంగోలు ఇరవై మూడవ డివిజన్ కోట వీధిలో ఇంటింటి ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ముందుగా అక్కడ గుమిగూడిన ప్రజలను ఉద్దేశించి B J P Ongole assembly convener Shri V C Yogaiah Yadav మాట్లాడుతూ మార్పు చాలా స్పష్టంగా కనిపిస్తుంది అని, రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్డీఏ అభ్యర్థిగా ఒంగోలు అసెంబ్లీకి పోటీ చేసి విజయ దుందుబి మోగించిన దామచర్ల జనార్దన్ రావు పక్కనే నేనే ఆ రోజు ఉన్నానని, తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో కూడా బీజేపీ ఒంగోలు అసెంబ్లీ కన్వీనర్గా ఎన్డీఏ కూటమి తరపున తిరిగి నేనే ఉన్నానని, రెండు వేల పద్నాలుగులో వచ్చిన మెజార్టీ కన్నా ఎక్కువ మెజార్టీతో దామచర్ల జనార్దన్ రావు గెలవబోతున్నారని, గెలిపించుకోవడం మా బాధ్యత అని తెలుపుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో ఎన్డీఏ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో టీడీపీ విజయం దుందుంబి మోగించుటకు ఖాయమని, ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అరాచకాలను భరించే స్థితిలో లేరని, ఓటు అనే ఆయుధంతో తగిన గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.